అందరికీ welcome back to Venireddy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు full day vlog అయితే షూట్ చేస్తున్నానండి. ఏంటి రీతు, హాయ్ చెప్పు అందరికీ, హాయ్ చెప్పు. బొట్టు మాత్రం ఉంచుదండి అసలు, బొట్టు పీకేస్తూ ఉంటుంది ఎన్నిసార్లు పెట్టుకున్నా. ఇక్కడ పాపకైతే టిఫిన్ పెడుతున్నాను, ఇడ్లీ షుగర్ వేసి పెడుతున్నా. మాకు టమాటా చట్నీ ఇడ్లీ మాట. ఇందుకే మీరేం టిఫిన్ తిన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే టమాటా చట్నీకి పోపు వేస్తున్నానండి. కొంచెం పల్లీలు టమాటా వేసాను చట్నీకి. ఇడ్లీలు కూడా బాక్స్లోకి తీస్తాను, చూపిస్తా. ఇడ్లీ చట్నీ రెడీ. మా హస్బెండ్ స్నానానికి వెళ్ళారు, ఇంక రాగానే టిఫిన్ అయితే పెట్టేస్తాను. పాపది అయిపోయింది, మా ఆయనకి బాక్స్ కూడా పెట్టాలి ఇలాగా. ఓకే, టిఫిన్ చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. బాక్స్ కూడా పెట్టేశాను. డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడే లోపలికి అయితే వస్తాము, నేను మా పాప. కదా రీతు, హాయ్ చెప్పు. హాయ్. ఇంక ఇక్కడైతే ఇల్లు క్లీన్ చేసుకోవాలండి. గిన్నెలు కూడా ఉన్నాయి, గిన్నెలు కూడా కడగాలి. మార్నింగ్ కర్రీ వచ్చేసి బెండకాయ గుడ్లు కర్రీ చేశాను. ఇల్లంతా గత్తరి గత్తరిగా ఉంది, ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలి. మార్నింగ్ కర్రీ అయితే చేసాను, గుడ్లు బెండకాయ. మా హస్బెండ్కి బాక్స్ పెట్టేస్తాను కదా, ఇంకా మాకు కూడా వేరే దాంట్లోకి తీసేసి గిన్నెలు కడిగేసుకుంటాను అనమాట. ఏమ్మా ఏం కావాలి? ఇంకా పాపకి స్నానం చేపించాలి కదా రీతు పాప. ఏ రీతు పాప, సరే బాయ్ చెప్పు. బాయ్. నీకెందుకమ్మా ఫోను, ఏం చేస్తావు చెప్పు. Okay, bye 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 bye. ఇక్కడైతే పని మొత్తం అయిపోయిందండి, క్లీనింగ్ చేస్తాను. వచ్చేస్తుంది మా పాప. వీడియో స్టార్ట్ చేస్తే చాలా వస్తుంది కదా రీతు.
ఏమి కావాలా ఫోను? ఇప్పుడైతే పప్పు నానబెడుతున్నానండి. ఇడ్లీ పిండి అయిపోయింది ఈరోజుతో. ఈసారి దోశకి నానబెడదామని. రేపు నుంచి మా టిఫిన్ దోశలు. అమ్మాయి ఆడవకూడదు రీతు అలాగా. పొట్టుపప్పు నానబెడుతున్నానండి దోశలకి. పప్పు మంచిది కదా, పాప కూడా తింటుంది కదా అని. ఇది ఒక నాలుగు రోజుల వరకు వచ్చేస్తుంది మాకు, సరిపోతుంది. పాప మాత్రం బాగా ఏడుస్తుందండి ఈ మధ్య. బియ్యం కూడా నానబెట్టాలి ఇంకని. దా హాయ్ హాయ్ చెప్పు. Hi Ritu, hi hi. పప్పు నానబెట్టేసాక పాపకు స్నానం చేపించేసి నేను స్నానం చేసేయాలి, అంతే కదా రీతు? లాల్ పోసుకుంటావా? లాల్ పోసుకుంటావా తల్లి? అమ్మకు ముద్దు పెట్టు. అమ్మా ఇప్పుడైతే బియ్యం కూడా నానబెట్టేస్తానండి. సపరేట్గా నానబెడతాను, పొట్టుపప్పు కదా. మామూలుగా గుళ్ళు అయితే కలిపి నానబెట్టేస్తాను, పొట్టుపప్పు కాబట్టి సపరేట్గానే నానబెట్టాలి. అలాగే బియ్యం కొంచెం శనగపప్పు మెంతులు వేసేస్తే దోసకాయ అయిపోద్ది. ఈవినింగ్ గ్రైండ్ చేసేస్తాను. ఆగ్రహ సరే బాయ్ చెప్పు. Bye bye. అయితే ఇద్దరు స్నానాలు అయిపోయినాయండి. ఇంక ఇప్పటి నుంచి ఖాళీ కదా, పని మొత్తం అయిపోయింది. బూ తినేస్తావా? బూ పెట్టిన తలకి ఆమె తింటావు బా? ఆమె తింటావా? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు రీతు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు చెప్పు. చెప్పమ్మా, అలా చెయ్యకూడదు తల్లి. బొట్టు పీకేసావు కదా, ఇంకెందుకు చూస్తున్నావు? బొట్టు మాత్రం ఉంచదండి అసలు, ఎన్నిసార్లు పెట్టుకుంటే అన్నిసార్లు తీసేస్తుంది. ఇంకా అందుకనే కుంకుమ పెట్టేసుకున్నాను. కుంకుమ అయితే ఏం చెరపదు, స్టిక్కర్ అయితే మాత్రం పీకేస్తుంది కదా రీతు కదా. ఏం చూస్తుంది పొట్టి? ముద్దు పెట్టమ్మకి.
ఇంక ఇప్పుడైతే పాపకి అన్నం పెట్టేస్తానండి. పన్నెండున్నర అవుతుంది కదా, పన్నెండున్నర అయిన తర్వాత అప్పుడు పెడతా. పాప నేను భోంచేసి చక్కగా పడుకుని పోయామండి. అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు భోంచేసినప్పుడు. ఇంకా పాప పెట్టినట్టు ఇంక నేను కూడా తినేసి ఇంక వెంటనే పడుకుని పోయాము. ఇంక ఇక్కడైతే ఇప్పుడే లేసామండి. పాపకైతే ఇక్కడ పాలు పెట్టాను, పాలు వేడవుతున్నాయి. పాపకు పాలు కలిపేసి ఇచ్చేయాలి. మా పాప ఇక్కడ ఆడుకుంటుంది సోఫాలో కూర్చుని. ఏం చేస్తున్నారు రితు? హాయ్ హాయ్. ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయండి, నిన్న ఆరేసిన బట్టలు ఉన్నాయి కదా, అవైతే వెళ్ళి తీసుకొస్తాను. ఇవి కూర్చుని మడత పెట్టాలి. చూసారు ఎన్ని ఉన్నాయి బట్టలు. బట్టలు మడత పెట్టమంటే చాలా చిరాకు అసలు, కానీ మడత పెట్టాలి ఈరోజు. పప్పు కూడా గ్రైండ్ చేయాలి, పప్పు నానబెట్టాను కదా. ఇక్కడైతే పప్పు వేసానండి, పిండి దోశ పిండి గ్రైండ్ అవుతుంది, లాస్ట్కి వస్తుంది, తీసేయాలి ఇప్పుడు. ఇక్కడ వెన్న అయితే తీసి పొయ్యి మీద పెట్టానండి, నెయ్యి కాగుతుంది. పాపకి నెయ్యి అయిపోయింది అన్నమాట, అందుకనేసి రోజు తీసాను. ఇక్కడైతే నెయ్యి అయిపోయిందండి, కాగిపోతుంది, లాస్ట్కి వస్తున్నట్టే. స్మెల్ బాగా వస్తుంది నెయ్యి. కొంచెం కరివేపాకు వేస్తే సరిపోతుంది, స్మెల్ ఇంకా బాగా వస్తుంది. రీతు ఏం తాగుతున్నావమ్మా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్
ఉమ్, ఇవన్నీ చెప్తా.
అమ్మా, కూల్ డ్రింక్ తాగకూడదు కదా తల్లి, జలుబు చేస్తుంది కదమ్మా. అయ్యయ్యో,
ఆగా ఏం చేపెట్టుకో.
చిచ్చి చిచ్చి,
నాకు చిన్న చిన్న
నీ కూల్ డ్రింక్ ఎందుకు? పుట్టి అమ్మమ్మో దొంగ, జలుబు చేయని నీ పని చెప్తాను. అమ్మో అమ్మా, రాక్షసి రాక్షసి పిల్ల, ఎక్కువ తాగకూడదు, ఇంక చాలమ్మా.
కూర్చో రీతు, సిట్.
ఇంక చాలు తల్లి, ఇంక చాలు, జలుబు చేస్తుంది. చూసారండి ఎలా తాగుతుందా మా పాప కూల్ డ్రింక్, అది కూడా చలికాలంలో తాగుతుంది అసలు. నెయ్యి చేయిస్తానండి. ఇప్పుడే గిన్నెలో డబ్బాలో అయితే వేసాను. ఈసారి చాలా ఎక్కువ వచ్చింది నెయ్యి, చూస్తున్నారా? ఈసారి ఎక్కువ మీగడ అయిన తర్వాత తీద్దామని ఎక్కువ మీగడ స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పాపకు ఫుడ్ పెట్టేశాను, మేము కూడా తినేసాము. ఇంక ఇది ఒక్క గిన్నె ఉందండి, ఇది కడిగేసి పడుకుని పోవడమే. ఇక్కడైతే పాలు పెట్టాను, ఇవి తోడు పెట్టాలి పెరుగుకి. ఇవేమో మా పాపకి గేదె పాలు. మా పాప మా హస్బెండ్ అయితే ఆడుకుంటున్నారు. పాపకి వేడి నీళ్ళు కాచేసి పెట్టాను. పనులన్నీ పూర్తయ్యేసరికి పది అయ్యిందండి. ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. ఇంతకీ మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, full day vlog నచ్చుతున్నాయా, కుకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయా? కామెంట్ చేసేయండి.